ఓయ్ దోస్తులు అందరికీ నమస్కారం. టైం ఉందనుకుంటే వీడియో వాచ్ చేయండి, లేదనుకుంటే స్కిప్ చేసేవచ్చు. కొంచెం నా వాయిస్ కూడా కొంచెం డల్గా వస్తుంది, అదొక రకంగా. అలాగే నా వాయిస్ స్వీట్ వాయిస్ అని నేను చెప్పడం లేదండి, జలుబు అయిపోయినది అందుకోసమని చెప్తున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, మార్నింగ్ టీ అండి. నా పూజ ఇంటి పనులు కంప్లీట్ అయ్యేసరికి 9 ఇలా అయిపోతుంది. టీ తాగేసరికి 9 అయిపోతుంది మ్యాక్సిమం. ఎందుకంటే పూజ పని, పిల్లలు స్కూల్ వదలడం ఇవన్నీ అయ్యేసరికి 9 అయిపోతుంది. ఇంకా 9కి నాకు బాగా ఆకలేసిస్తుంది అన్నమాట. అసలు యాక్చువల్గా నేను ఇదివరకు చపాతీ కాల్చుకొని తినేదాన్ని. టీ చపాతీ నాకు బ్రేక్ఫాస్ట్ అయిపోయేది. ఇప్పుడు బద్ధకం వస్తుందన్నమాట, చపాతీ కాల్చుకోవడం మానేశాను. ఓన్లీ బ్రెడ్ ఉంటే పిల్లల కోసం బ్రెడ్ తీసుకొస్తారు హస్బెండ్, బన్స్ లాంటివి. అవి ఒక 2 వేస్తాను పొట్టలోని, సరిపోతుంది. ఇంకా సరిపోతుంది. ఇంకా కాసేపు పోయాక పిల్లల కోసం హస్బెండ్ కోసం టిఫిన్ చేశాను అనుకోండి, అప్పుడు ఆకలి వేస్తే అప్పుడు కూడా తినిస్తాను. మరి తప్పదండి, ఆకలి ఎక్కువ వేస్తుంటుంది. ఇంటి పని చేయడం వల్ల ఏంటో తెలియదు కానీ నేను యాక్చువల్గా ఫుడ్డీనే, బాగా తింటాను. నాకు ఇష్టమైన ఫుడ్ అయితే మాత్రం వదిలిపెట్టను, వేస్ట్ కూడా చేయను, నా పొట్టలోకే వెళ్ళిపోతుంది. అందుకే బహుశా ఒళ్ళు కూడా వస్తున్నది నాకు బాగా. తగ్గాలి అనుకుంటాను, ఏ రోజు కూడా తగ్గడం మాత్రం మానేస్తున్నాను. రేపు తగ్గుదాంలే, ఎల్లుండి తగ్గుదాంలే అని అనుకుంటున్నాను. డైట్ చేయాలనుకుంటున్నాను కానీ చేయలేకపోతున్నాను. కానీ ఖచ్చితంగా మినిమంలో మినిమం ఒక్క 5 kgs అయినా తగ్గాలి. ఎందుకంటే ఏజ్ కూడా అవుతుంది కాబట్టి కొంచెం హెల్త్ కూడా చూసుకోవాలనే ఉద్దేశంతో అలాగన్నా అనమాట. రోజులు బాగాలేవు కూడా, అందుకోసం చెప్పి అడ్డమైన ఫుడ్ తిన్నాం అనుకోండి, అసలు మన లైఫ్ మీద మనకు గ్యారంటీ లేదు. ఎప్పుడు ఉంటామో తెలియదు, ఎప్పుడు పోతామో తెలియదు. కానీ నేను అన్నీ అనుభవించాననే ఫీలింగ్ నాకు 36 ఇయర్స్ అండి ఇప్పటికి. అన్నీ అనుభవించాననే ఫీలింగ్ తోటే ఉంటాను. ఒక్కటే బాధ, ఒకవేళ నేను చచ్చిపోయాను అనుకోండి, నా పిల్లలు ఎవరు చూస్తారనే బాధ తప్ప నాకు ఇంకే బాధ లేదు. అందుకే దేవుణ్ణి ఎప్పుడూ కోరుకుంటాను అనమాట. నాకు ఏదైనా ఒంట్లో బాగోపోయినా, ఏదైనా ఇబ్బందిగా అనిపించినా సరే ఫస్ట్ నా పిల్లలే నాకు గుర్తుకొస్తారన్నమాట. నా పిల్లల్ని పెద్ద అయ్యి పెళ్ళి చేసి ఒక ఇంటికి దారి పెట్టేసిన తర్వాత నేను పోయినా పర్వాలేదు అనుకుంటాను. అదే నా ఫీలింగ్ అండి. నా మనసులో మాట మీతో చెప్పాను. ఆ తర్వాత నా జీవితం ఏమైపోయినా పర్వాలేదు, అప్పటి వరకు నా పిల్లల్ని మాత్రం ఒక మాట చెప్పాలండి. మనము తల్లిదండ్రులు ఉన్నంత వరకే పిల్లలకి అచ్చట ముచ్చట తీర్చగలం. మన రిలేటివ్స్ అవనివ్వండి, మన దగ్గర వాళ్ళు అవనివ్వండి, మన తల్లిదండ్రులు అవనివ్వండి, ఒక 10 రోజులు ఇంట్రెస్ట్గా చూస్తారు తల్లిదండ్రులు లేదని, ఒక 20 రోజులు చూస్తారు, ఒక సంవత్సరం చూస్తారండి. తర్వాత వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అన్నమాట, వాళ్ళకు కూడా బరువు అనిపిస్తుంది. ఎవరిని తప్పు పట్టి కాదు, ఆ సిచ్యువేషన్ అలాగ ఉంటుంది. అదే నా బాధ, ఇంకేటి కాదు. ఎనీవే లైఫ్ లాంగ్ అందరమే సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. కానీ చావు అనేది ఏ రూపంలో వస్తుందో మనం చెప్పలేం కదా. నిన్న బస్సు యాక్సిడెంట్ అయిందంటే చాలామంది చనిపోయినారు. అసలు ఆ 3 గంటలప్పుడు ఆ యాక్సిడెంట్ అవ్వడం ఏంటి? డే టైం అయితే కొంతమందినైనా ఖచ్చితంగా కాపాడుందిరేమో. అంత హైటు 2 అంతస్తుల బస్సులాగా ఉంది అది. అసలు యాక్చువల్గా అంత హైట్లో ఉంది బస్సు. ఆ డే టైం అనుకోండి ట్రక్కులు అవి వస్తాయి, బస్సులు అవి వస్తాయి, బస్సుల మీద నించొని పక్కన ఆపేసైనా నించోనైనా సరే అద్దాలు అవి పగలగొట్టి చక్కగా బయటికి తీసి ఉండేమో. లాక్స్ పడిపోవడం వల్ల చాలామంది చనిపోయారు. చాలా బాధాకరమైన విషయం. ఆ డెడ్ బాడీలు తీస్తుంటే నాకు గుండె తరుక్కుపోయింది. ఎవరమైతే ఏం చేయగలము, మనకి దేని మీద సేఫ్టీ లేదండి. ఒక బస్సు అయినా కారు అయినా బైక్ అయినా నడుచుకుని వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే చావు అనేది ఆ టైంకి వస్తుంది. అది మన చేతిలో లేదు. కాకపోతే మనం ఉండవలసిన జాగ్రత్తలో మనం ఉంటే కొంచెమైనా సేఫ్గా బయటపడతామేమో. అదే నా ఒపీనియన్, ఇంకేం కాదు. ఇదివరకు 100 సంవత్సరాలు బతికేవారేమో. 100కి మనిషి ఒక 100 సంవత్సరాలు బతికితే 95 మ్యాక్సిమం 80 వరకు బతికేవారు. ఇప్పుడు అది లైఫ్ గ్యారంటీ లేదు. ఎప్పుడు పోతున్నామో తెలీదు, ఎప్పుడు ఉంటామో తెలీదు. 60-70కే చనిపోతున్నాము. ఈ రోజులు అలాగ ఉన్నాయన్నమాట. బాగా టెక్నాలజీ పెరిగిపోయింది. దానికి తోడు మనం తినే తిండి కూడా అడ్డమైన గడ్డి తింటున్నాము, మంచి తిండ్లు కూడా తినడం లేదు. కాబట్టి అంతే మన లైఫ్ మీద ఇలా రోగాలు ఎన్ని వస్తున్నాయో, యాక్సిడెంట్ ఇలాగ ఎన్ని అవుతున్నాయో, ఎన్ని సంవత్సరాలకు అవుతున్నాయో చెప్పలేము. ఉన్నన్నాళ్ళైనా సరే హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి. అప్పులు ఉన్నాయి, లేకపోతే ఇంకొక రకంగా ఇంట్లో ఇంకేమైనా బాధలు ఉన్నాయనే ఆలోచనలతో మాత్రం దయచేసి ఉండొద్దు. లైఫ్ని ఎంజాయ్ చేస్తూ లీడ్ చేయండి, అదే కోరుకుంటున్నాను. ఎప్పుడు ఎలాగా పెను తుఫాను వచ్చి మనల్ని కొట్టుకుపోతుందో మనం చెప్పలేం కాబట్టి సంతోషంగా ఉందాము అందరం కలిసి, ఓకేనా? ఇంకా మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, నేను ఒక మాట్లాడుతుంటే ఒక ట్రాక్లోకి వెళ్ళిపోతుంటానండి. ఆ వీడియో గురించి అసలు మాట్లాడలేదు. ఎనీవే మంచి మాటలే చెప్పాను అనుకుంటున్నాను. అక్కడ మీకు బ్రెడ్లు కాల్చాను కదా, మళ్ళీ ఇక్కడ ఏంటంటే మళ్ళీ షూట్ చేస్తాను అనుకుంటాను, అది నేను చూసుకోలేదు. మళ్ళీ వెంటనే దుంపల కూర వచ్చిందండి. దుంపలు చూపించాను కదా, తొక్కలతోటే వేపుకుంటామండి మేము. ఇక్కడ ఉల్లిపాయలు లేకుంటే ఈ దుంపలు అనేది నేను వేపాను. అసలు యాక్చువల్గా ఇంట్లో ఉల్లిపాయలు లేవండి, లేకుండా వండేసాను. మేమైతే ఇప్పుడు కార్తీక మాసం వచ్చింది కదండి, చాలా రోజులు ఉల్లిపాయలు వేసుకోము, మండే వేసుకోము, సాటర్డే వేసుకోము. కార్తీక మాసం అన్నాళ్ళు చాలాసార్లు తినము. అత్తయ్య ఉండేటప్పుడు చాలా కండిషన్స్ ఉండేవి, అలాగని ఆవిడ ఎప్పుడు చెప్తే అప్పుడే వేసుకునేవాళ్ళమే. ఇక్కడ మాకు పాద దర్శనం అని అవుతుంది అన్నమాట 5 డేస్. ఆ 5 డేస్ కూడా ఏకాదశి నుంచి అనుకుంటాను. ఆ 5 డేస్ కూడా మేము ఉల్లిపాయలే తినమండి, ఓన్లీ ఉల్లి లేకుండా తింటాము. వెంకటరమణమూర్తి పాదాల దర్శనం అన్నమాట. సాక్షాత్తు ఆ వెంకటరమణమూర్తి పాద దర్శనం అవుతుందని ఇక్కడ గట్టిగా నమ్ముతారు. మార్నింగ్ 5 నుంచి 7 లోపు వెళ్ళిపోవాలి. వెళ్ళి లైన్లో నించొని మనం ఆ దర్శనం చేసుకోవాలి. ఎవ్రీ సంవత్సరం, ప్రతి సంవత్సరం కూడా వెళ్తాము, దర్శనం చేయించుకుంటాము. నేను దుంపలు వేపాను. నెక్స్ట్ వచ్చేసి పప్పు టమాటా చేశాను.
పప్పు టమాటా చాలా రేర్ అయిపోయిందండి. రెగ్యులర్గా వండేదాన్ని. అమ్మ నాకు రేషన్ నుంచి విడిపించేసేది, ఉంచుకుండేదాన్ని. ఇప్పుడు ఏంటంటే రేషన్లో ఇవ్వలేదంట. కొనుక్కునేసరికి కొంచెం కష్టం తగులుతుంది. ఉన్నప్పుడు విలువ ఏది తెలియదు కదా, లేనప్పుడు తెలుస్తుంది బాగా. అందుకని చెప్పేసి పిల్లలకి ఇగురు కూర ఏదైనా వండితే అన్నంలో కలిపి పెట్టిస్తున్నాను. మామూలుగా ఎప్పుడెప్పుడో వండుదనమాట. పప్పు మాత్రం ఎప్పుడు పలచగా చేసుకోండి, చిక్కగా ముద్దగా నాకు నచ్చదు. ముద్దగా చేసుకుంటే మనకి పలచని రసం ఉంటుంది కదా, దాంతో తినడానికి అవుతుంది. మా హస్బెండ్ ఇలా తినరు, జుర్రుతారు. ఇందులో వేసుకొని కప్పులో వేసుకొని అన్నం వేరేగా వేసుకొని జుర్రుతారు. అతను జుర్రడం ఏంటి అనుకునేదాన్ని, నేను అలవాటు పడిపోయాను. నేను జుర్రుతానండి వేరేగా కప్పులో వేసుకొని వేడి వేడిగా సూప్ లాగా చేతితో ఇలా జుర్రుకుంటాము. చాలా టేస్ట్ ఉంటుందండి. ఎవరు లైఫ్ స్టైల్ ఎవరు ఎలా తింటామో వాళ్ళ ఇష్టం కదా, అంతే కదా. అందుకే చెప్తున్నాను, మనం ఎలాగుండాలో అలాగే ఉండాలి. పక్కోళ్ళు చూసి, ఎదురోళ్ళు చూసి, బయట వాళ్ళు చూసి ఎక్స్పోజింగ్ చేయకూడదు. ఎందుకు చెప్పనా, నీ లైఫ్ నువ్వే ఎంజాయ్ చేయాలి. పక్కోడిది ఎదుటోడు చూస్తే అది కాపీ కొట్టినలాగా ఉంటుంది. నువ్వు ఏ స్టైల్లో ఉంటావో అదే స్టైల్లో ఉండండి అని చెప్తున్నాను. చూసారా, తిండిబోతులు అని చెప్పాను కదా, పక్కా తిండిబోతులు అండి. పిల్లల కోసం ఎప్పటికప్పుడు ఇవి తెస్తారు. ఫ్రెష్ ఐటమ్స్ దొరుకుతాయి. ఫ్రెష్ అంటే నూనెలు మరిగి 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 ఉంటాయిలేండి. కాకపోతే ఏంటంటే తినడానికి టేస్ట్గానే దొరుకుతాయి. అప్పుడప్పుడు ఇంట్లో ఎక్కువగా చేసి ఇస్తాను. ఇలాంటివి కాదు, ఏవైనా గోధుమ పిండి అట్లు బెల్లమే కలిపేసి. మా హస్బెండ్కి ఎంత చెప్పినా ఒక్కోసారి వాళ్ళు వినరు. మిక్సీ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలు ఎప్పుడప్పుడు ఒక 10 డేస్లకు వస్తాయి ఇవి. రస్కులు, బ్రెడ్లు ఇవన్నీ తీసుకొచ్చారనమాట. మరి తప్పదు కదండి, పిల్లల కోసం ఏదో ఒకటి పెట్టకపోతే. లేసులు కురుకుర్లు ఎలాగా పెట్టము, ఇలాంటివి కూడా అప్పుడప్పుడు పెడితే మంచిదని. చూసారు, మా హస్బెండ్ అయితే 1 కేజీ స్వీట్ ఇచ్చామనుకోండి అతనికి స్వాహా చేస్తారు. అంత పిచ్చి స్వీట్ నేను అస్సలు పెట్టడం లేదు. మా అత్తమ్మకి షుగర్ ఉంది. మా అత్తమ్మ ఎంతమంది ఉన్నారో అంతమందికి షుగర్ వచ్చింది. మా హస్బెండ్కి తప్ప నాకు భయం. కానీ చెప్పిన మాట అంటే వినరు, తెస్తూనే ఉంటారు. ఇవ్వకపోయినా సరే ఫ్రిడ్జ్ అర్ధరాత్రి ఎప్పుడైనా తీసి తినేస్తారు ఆ ఫ్రిడ్జ్లో నుంచి. అవి కాలాజాము, గులాబ్ జాము స్వీట్లు అయితే కుప్ప కుప్ప ఉంటాయండి. టేస్ట్ కూడా సూపర్ అబ్బా సూపరు. ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి, చాలా బాగుంటాయి స్వీట్లు అయితే ఇక్కడ అంత బాగుంటాయి. ఎందుకంటే వీళ్ళు ఎక్కువ స్వీట్లు తింటారు అనుకుంటున్నారు, తయారు చేసిన వాళ్ళు కూడా వీళ్ళు ఎక్కువ తయారు చేస్తారు. అన్నీ పాలతో ఐటమ్సేనండి, చాలా బాగుంటాయి. ఆ స్వీట్లు కూడా ఒక్కోటి 15 రూపాయలంట. ఆ వైట్ స్వీట్లు చూపించాను కదా, అవి 15 రూపాయలంట. అంత బీభత్సంగా తింటారు. యాక్చువల్గా స్వీట్లు తినకండి, నేను పెట్టను అతనికి, కానీ తప్పదు అప్పుడప్పుడు మరి తగువాడుతారు. పెట్టకపోతే స్వీట్లు తింటే ఆయుష్ అనేది తగ్గిపోతుందండి. పంచదారలో అంత డేంజరస్ అని కెమికల్ ఉన్నాయి, అది జాగ్రత్తగా ఉండండి. నేను కూడా ఫుల్గా పెట్టను, అప్పుడప్పుడు తిడుతుంటాను. నాకు భయపడైనా సరే తేడా మానేస్తుంటారు. ఇంకా ఇది చూపించాను కదా, బియ్యం కడిగాను. బియ్యము మాట్లాడుతుంటే కొంచెం ఆయాసం వస్తుందండి, జలుబు అయిపోయినది, కొంచెం హెల్త్ అయితే కొంచెం బాగోలేదు. అప్పుడప్పుడు అందుకే గ్యాప్ ఇచ్చిస్తున్నాను. ఎంత అవసరమా అనుకుంటారేమో, మరి మాట్లాడడం ఎంత అవసరమా, వీడియోలు పెట్టడం ఎంత అవసరం, హెల్త్ బాగోపోయినా అంటారేమో. అలా కాదండి. ఒకవేళ నేను వీడియో ఒక్క రోజైనా సరే ఒక ఫోటో కానీ ఒక వీడియో కానీ పెట్టకపోయాను అనుకోండి, మొత్తం రీచ్ పడిపోతుంది. మొత్తం రీచ్ పడిపోవడం వల్ల ఏంటంటే మనకి మళ్ళీ అది ఇది అవ్వాలంటే, బూస్ట్ అవ్వాలంటే చాలా టైం పడుతుంది అన్నమాట. అంటే అమౌంట్ అనేది డ్రా అయిపోతుంది. అమౌంట్ అయితే ఒక మాట చెప్పనండి, 2 సంవత్సరాల నుంచి నేను కష్టపడుతున్నాను. మొన్న మార్చి నెలలో 3 పేజెస్ మానిటైజేషన్ అయినాయి. ఒక్కొక్క వీడియో ఎంత కష్టపడి తీస్తున్నాను కదా, 1 రూపాయి 2 రూపాయలు ఇలా వస్తుంది అనమాట. అంతా పేషెన్సీ ఉండాలి, రాలేదని మనం డ్రాప్ ఆఫ్ అయిపోకూడదు. ఎందుకంటే ఇప్పుడిప్పుడు బాగా గ్రోత్ అవుతుంది కాబట్టి మంచి వ్యూస్ వచ్చి మంచిగా ఎంగేజ్మెంట్ వస్తే లైక్స్ కొట్టినా సరే అమౌంట్ రాదండి. వీడియో వాచ్ చేయాలి, మొత్తం ఫుల్గా వీడియో వాచ్ చేస్తేనే అమౌంట్ అనేది మనకి. మీరు వీడియో చూసిన మధ్యలోనే యాడ్స్ ప్లే అవుతుంటాయి కదా, ఆ యాడ్స్కి అమౌంట్ అనేది వేస్తుంటారు అంతే. బల్క్గా రావాలంటే కంటెంట్ అనేది బాగుండాలి. ఇప్పుడు నేనేం తీస్తున్నాను, ఇంట్లో ఏదో నేను చేసుకున్న పని అదే తీస్తున్నాను. అందరికీ ఇలాగే ఇష్టం ఉండదు కదా, అందరూ ఇవి చూడరు కదా. మంచి మంచి వీడియోస్ అన్నీ తీస్తున్నారు, చాలా బాగా మంచి వీడియోస్ తీస్తున్నారు. అందరికీ ఆ టాలెంట్ కావాలి కదా, అలాంటి వీడియోస్ని చాలా వాచ్ చేస్తారు. అలాంటి వాళ్ళకి బాగా డబ్బులు వస్తాయి అన్నమాట. అది నిన్న చూడండి పిల్లలు దీపావళి 5 డేస్ ఇక్కడ కాలుస్తాము, అందరమే కాలుస్తాము. ఇంకా కిందకి వచ్చేసారు ఏకంగా. మా వీధి అండి కింద, మేము సెకండ్ ఫ్లోర్లో ఉంటున్నాం కదా, నేను దగ్గరున్నాను. లేకపోతే మా చిన్నోడు, పెద్దోడు కొంచెం పర్వాలేదు, చిన్నోడు గొప్ప పెంకి అండి. అటు చూడండి ఎలాగ పడితే అలా కాల్చడం మొదలు పెడుతున్నాడు. నాకు భయం వేస్తుంది. మేము ఎందుకంటే దీపావళివి ఇలా వీడియోస్లో వాటిల్లో పెట్టలేదు, కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ పడిపోతుంది. వన్స్ కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ పడింది అనుకోండి, ఛానల్ ఎగిరిపోతుంది. ఫేస్బుక్కి ఉందో లేదో నాకు తెలియదు. నేను ఇవే వీడియోస్ యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేస్తుంటాను. అదనమాట. మా ఇంటి ఎదురుగా డ్యాన్స్ క్లాసు, అబకాసెస్ క్లాస్ ఉందండి మా ఇంటి ఎదురుగానే. ఏ రోజు నా పిల్లలు పంపించలేదులేండి, కానీ ఇక్కడ.